రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపై రైతులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ధరణిలో లేని ఎన్నో సదుపాయాలను భూభారతి చట్టంలో పొందుపరిచారని తెలిపారు. ధరణిలో ఉన్న అనేక సమస్యలకు భూభారతిలో పరిష్కారం లభిస్తోందని అన్నారు. భూమికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా ముప్పై రోజుల్లో సంబంధిత అధికారులు పరిష్కరిస్తారని తెలిపారు. భూమి రిజిస్ట్రేషన్ తో పాటు మ్యూటేషన్ ఏకకాలంలో అవుతుందని అన్నారు. ఇలా అనేక రకాల సదుపాయాలతో భూభారతి చట్టాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల మేలు కోసం తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకుల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, అధికారులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దీని మీద పట్టా ఆర్ఎంఆర్ పట్టా వస్తుంది.
ఎక్కడ ఇస్తలేరు, కేవలం ఇరవై తొమ్మిది రాష్ట్రంలో తెలంగాణ ఇస్తున్నారు. ఇది కూడా కొంతమంది ఏదో మేము మోడీ బియ్యం అని చెప్పని ఫ్లెక్సీలు పెట్టి ప్రయత్నం చేసి మొన్న కూడా మీకు చెప్పిన. అట్లాంటి పక్కన మహారాష్ట్ర ఎందుకు ఇస్తున్నారు? మొన్న రెండు రోజులు బొంబాయిలో అడిగిన దొడ్డు బియ్యం అన్నారు. అంతేందుకు ఇదే గుజరాత్లో మోడీ గారు, అమిత్ షా గారు ఈ దేశాన్ని ఏలుతున్న ఒకటి నెంబర్ వన్ నెంబర్ టూ రాష్ట్రంలో కూడా దొడ్డు బియ్యమే. అంటే ఈ విషయాన్ని కూడా మనం రైతాంగాన్ని చెప్పే కార్యక్రమం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం, ప్రజల సంక్షేమం చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగేటువంటి కార్యక్రమం రైతులు రాజుగా చేయాలని చెప్పండి. అందుకే రైతుకు సంబంధించిన భూములలో కూడా వేరే ఎవరికి చోటు రాకుండా ఉండడానికి కోసం ఇలాంటి చట్టాలని తీసుకుని వచ్చి రైతు మరింత బలోపేతం చేయాలని చెప్పినటువంటి లక్ష్యంతో ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇందులో మీకు పుస్తకాలకు సంబంధించిన అంశం కూడా ఎంఆర్ఓ కార్యాలయంలో ఉండేటువంటి కార్యక్రమం ఉంటుంది. మీ మీ సమస్యలను కూడా ఈ చట్టం అమలు కాగానే మీరు వచ్చినట్టయితే ఆ సమస్యలు పరిష్కారం కావడానికి మెరుగైనటువంటి అవకాశం ఉంటుంది. ఇంత లోతులో నేను పోదలుచుకోలేదు, ఎందుకంటే పెద్దలు కలెక్టర్ గారు ఆల్రెడీ దీనికి సంబంధించిన అంశాలు మీకు చెప్పుంటారు. ఏదైనా క్లారిఫికేషన్ అడిగితే అధికారులు చెప్పడానికి కోసం కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమం రాబో రోజుల్లో ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోయే ప్రభుత్వం పోయే పోయే ముందులో ప్రభుత్వం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రుద్రంగి పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. వేరే నియోజకవర్గం పైన కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగానే ఈరోజు వేల రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా మీరందరూ చూసిర్రు. ఈ వారంలో శృంగేరి కూడా వెళ్తున్నాం. శృంగేరి గారు హనుమంతుడు పీఠ హనుమంతుడు రాగానే అక్కడ కూడా అభివృద్ధి పనులు వేలాల్లో, అదేవిధంగా రుద్రంగిలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమం ప్రత్యేకంగా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మీరు పుట్టిన గ్రామం పుట్టిన గడ్డ కాబట్టి అక్కడ మీరు అన్ని పనులు చేసుకుని ఒక మోడల్ గ్రామంగా తయారు చేసుకోండి అనే మాట వారు చెప్తూ వెన్ను తట్టి అనేక కార్యక్రమం మనం.
సరిహద్దు పెట్టడానికి ప్రతి ఒక్క పట్టేదారు పాస్బుక్ లో మ్యాప్ పెట్టడానికి ప్రొవిజన్స్ ఉన్నాయి. సో రెండు రకాలుగా ఇక్కడ సర్వేర్స్ ఉంటారు. ఒకటి లైసెన్స్ సర్వేర్ ఉంటారు, ఒకరు మా మండల్ గవర్నమెంట్ సర్వేర్ ఉంటారు. మీకు ఇష్టం ఉంటే మీరు మీ మం లైసెన్స్ సర్వేర్తో కూడా మీ హద్దు అది మార్క్ చేసి తీసుకురావచ్చు. తీసుకొచ్చి మా మండల్ సర్వే దీనికి ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత అదే ఒకసారి అది కన్ఫర్మ్ అయిన తర్వాత మీ పట్టేదారు పాస్బుక్లో అదే అతికించి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో మీకు కూడా లాభం జరుగుతుంది, వెనుక ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా పోతాయి.
అపీల్ వ్యవస్థ ఎట్ల వ్యవస్థ గురించి తహసీల్దార్ గారి దగ్గర ఉన్న పని ఒకవేళ చేయకపోతే ముప్పై రోజుల్లో మీరు ఆర్డీఓ గారి దగ్గర చెప్పొచ్చు. అది ముప్పై రోజుల్లో ఇంకా సాల్వ్ కాకపోతే మీ మీరు కలెక్టర్ గారి దగ్గర పెట్టొచ్చు. ప్రతి ఒక్క చిన్న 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 జిల్లాకి రెండు కలిపి ఉమ్మడి జిల్లాలో ఒక భూ ట్రిబ్యునల్ ఇస్తా అది ఏర్పాటు చేస్తారు. ఆ భూ ట్రిబ్యునల్లో కలెక్టర్ కంటే కూడా సీనియర్ ఆఫీసర్ కూర్చుంటారు. దానివల్ల సమాధానం దొరకకపోతే.